రాయలసీమ సాగునీటి సమస్యల పరిష్కార మార్గాలపై మనసు పెట్టి అన్ని పార్టీలు మేనిఫెస్టోలో ప్రకటించాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జ దశరథరామిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్లో రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో భారతదేశ రైతుల సంఘీభావ ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. వారు మాట్లాడుతూ అన్ని పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు.
పంజాబ్ నుండి కాకుండా హర్యానా నుండి తూటాలు ఎక్కువ పెట్టి ఒక రైతును బలిదానం చేసిన పరిస్థితి మనకు కనపడుతూ ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మేము డ్రోన్లు ఇచ్చామని చెప్పుకుంటూ, రైతుల రక్షణ కోసం, రైతుల పంటల రక్షణ కోసం డ్రోన్లు ఇచ్చామని చెప్పిన మోడీ గారు అదే డ్రోన్లతో రైతుల మీద బుల్లెట్లు వేస్తూ, అదే డ్రోన్లతోనే టియర్ గ్యాస్ షెల్స్ వేస్తూ రైతులను అణగదొక్కుతున్న ప్రయత్నాలు ఒకవైపు జరుగుతూ ఉంటే, పత్రికల్లో కూడా ఈ వార్తలు సక్రమంగా రాని వైనం ఒక రోజు కనపడుతూ ఉంటే, ఈ రోజు అఖిల భారత సంయుక్త మోర్చా తరఫున ఒక ట్రాక్టర్ యాత్రకు ఈ రోజు చలో ఢిల్లీ కార్యక్రమం ఇచ్చారు. వారికి సంఘీభావంగా ఈ రోజు మహాత్మా గాంధీ దగ్గరికి ఈ ప్రోగ్రాంలోకి మేము ఇక్కడికి వచ్చాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కేవలం రైతులను మోసం చేయడానికి ఆ స్వామినాథన్ కు భారతరత్న అవార్డు ఇస్తూ, ఆ స్వామినాథన్, ఏ స్వామినాథన్ అయితే రైతుల సంక్షేమం కోసం స్వామినాథన్ రిపోర్ట్ ఇచ్చాడో ఆ రిపోర్టులో అంశాలను అమలు చేయకుండా తాత్సారం చేస్తున్న వైనం అంటే వాళ్ళ ద్వంద్వ వైఖరి కనపడుతోంది. 2014లో ఎన్నికల మేనిఫెస్టోలో స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ను ఇస్తాం, రైతులకు కనీస మద్దతు ధరను ఇస్తాం, పంట ఉత్పత్తి మీద 50% అదనంగా ధర ఇస్తాం అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఆ అంశాలను మర్చిపోయిన నేపథ్యంలో అఖిల భారత రైతు సంఘాల సమాఖ్య తరఫున మేము కోర్టులో వేశాం. సిఫార్సు దీని మీద కోర్టులో వేస్తే కోర్టులో మేము ఇది ఇంప్లిమెంట్ చేయలేమని చెప్పి ప్రభుత్వం ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది. అంటే ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు ఒకటి, కోర్టులో ఇస్తున్న వాగ్దానాలు ఒకటి ఉన్న నేపథ్యాన్ని మనం చూస్తూనే, కరోనా నేపథ్యంలో రైతులంతా అల్లాడుతూ ఎవరింట్లో వాళ్ళు ఉంటే ఒక చీకటి చట్టాన్ని, మూడు చట్టాలను తీసుకొచ్చారు. అంటే ఈ రైతాంగం రోడ్డు మీదకి రాలేదు అంటే బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళ మీద యుద్ధం ప్రకటించినట్టుగా మోడీ గారు చేస్తే, ఆ బలహీనమైన క్షణంలో కూడా దాదాపుగా 1.5 సంవత్సరాల యుద్ధం చేసి 800 మంది రైతులు బలిదానం చేసినా కూడా ఈ ప్రభుత్వానికి ఈ రోజు చులకన, దానికి చీమ కుట్టినట్టు కూడా లేని నేపథ్యంలో ఈ రోజు పంజాబ్, హర్యానా రైతులే కాదు, భారతదేశంలో ఉన్న రైతాంగం అంతా కూడా కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కలిగించాలి, స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలనే డిమాండ్ అన్ని ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. మీ ఎన్నికల సర్దుబాట్లు, సీట్ల గురించి మాట్లాడుకుంటూనే ప్రజల సంక్షేమం గురించి ఉన్న అంశాల గురించి కూడా కనీసం 10% టైం అన్నా కేటాయించండి అని చెప్పి ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎన్నికల్లో గెలవడం కోసమే 90% టయాన్ని కేటాయిస్తున్నారు కానీ ప్రజల సంక్షేమం గురించి పట్టించని నేపథ్యంలో కనీసం 10% టయాన్ని కేటాయించమని చెప్తూనే ఈ రోజు ఇంకొక కీలకమైన అంశం, రాయలసీమలో కూడా వ్యవసాయ రంగం సమాన అభివృద్ధి జరగాలి అని చెప్పి రాష్ట్ర రాజ్యాంగం చెబుతూ ఉంది. అదేవిధంగా 1937లో చెప్పిన శ్రీబాగ్ ఒడంబడిక చెబుతూ ఉంది. అదేవిధంగా తెలంగాణ విడిపోవాలనుకుంటున్నప్పుడు ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చిన 6 సూత్రాల పథకం చెబుతూ ఉంది. రాష్ట్రంలో దేశంలో వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చెందాలని చెప్పి తీసుకొచ్చిన 20 సూత్రాల పథకం చెబుతూ ఉంది. రాష్ట్ర విభజన చట్టం కూడా అదే చెబుతుంది, వెనుకబడిన ప్రాంతాలన్నీ కూడా సమాన అభివృద్ధి చెందాలని. మరి సమాన అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? ఈ రాయలసీమలో ప్రాజెక్టు పూర్తి చేయడానికి మిగతా ప్రాంతం కంటే అదనంగా బడ్జెట్లో నిధులను కేటాయించాల్సిన అవసరం ఉంటే, ఈ రోజు రాయలసీమలో 90 లక్షల ఎకరాల వ్యవసాయ భోగ్యం ఉంటే కేవలం 8 లక్షల ఎకరాలకు మాత్రమే నీరు పారుతూ ఉంది. మరి సమాన అభివృద్ధి జరగాలనుకుంటే మనకు కంపారిజన్ గా ఏదో ఒక దాన్ని కంపారిజన్ చేసుకోవాలి. కృష్ణా జలాలు పారుతున్న మధ్యాంధ్రప్రదేశ్ తీసుకుంటే, అంటే కృష్ణా గుంటూరు జిల్లాలు తీసుకుంటే 31 లక్షల ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూమి ఉంటే 24, 21 లక్షల ఎకరాల్లో నీరు పారుతూ ఉంది. మరి ఆ దామాషా ప్రకారం 31 లక్షల ఎకరాలకు 91 లక్షల ఎకరాలకు చూసుకుంటే, 90 లక్షల ఎకరాలకు దామాషా ప్రకారం చూసుకుంటే రాయలసీమలో 60 లక్షల ఎకరాలకు నీరు పారవలసి ఉంటే ఈ రోజు 8 లక్షల ఎకరాలకు నీరు పారుతూ ఉంది. మరి 8 లక్షల నుండి 60 లక్షల ఎకరాలు తీసుకోమని చెప్పి సమాన అభివృద్ధి మేము కోరడం లేదు. మహాభారతంలో పాండవులు కోరినట్టుగా మాకు 5 నగరాలు ఇస్తే చాలు నీ రాజ్యాన్ని అంత కాదన్నట్టుగా మాకు నిర్మించిన 20 లక్షల ఎకరాల ప్రాజెక్టులో కేవలం 8 లక్షల ఎకరాలకు నీళ్లు పారుతున్నాయి. ఈ 8 లక్షల ఎకరాలు 20 లక్షల ఎకరాలు చేయమని మేము కోరుతున్నాం. సమాన అభివృద్ధి కూడా కాదు, 60 లక్షల ఎకరాలు కూడా కాదు. అయినా మీకు పట్టకుండా గత రెండు ప్రభుత్వాలు, అటు తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇటు వైసీపీ ప్రభుత్వం కానీ సాగునీటికి కేటాయించిన నిధుల్లో కేవలం 15% నిధులు మాత్రమే రాయలసీమ కేటాయించారు. అందులో సగం ఉద్యోగాల జీతాలకు పోయాయి. మరి ఎన్ని నిధులు కేటాయించుండాలి? 40% భూభాగం ఉన్న దాంట్లో 40% నిధులన్నా కేటాయించాలి. లేదా మేము 8 లక్షల ఎకరాలు 20 లక్షల ఎకరాలకు చేరడం కోసం సమాన అభివృద్ధి గురించి మాట్లాడాలా? సమాన అభివృద్ధి అంటే 60 లక్షలు కావాలంటే రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ అంతా కూడా రాయలసీమకి 10 ఏళ్లు ఖర్చు పెడితే గానీ మేము ఆ స్థాయికి చేరలేం. దాన్ని పక్కన పెట్టేసి నిధుల్లో కూడా 40% భూభాగం ఉన్న రాయలసీమలో కేవలం 15% నిధులు ఇస్తూ రాయలసీమను మీరు నిర్వీర్యపరుస్తున్న నేపథ్యంలో, అన్ని రాజకీయ పార్టీలు కూడా రాయలసీమను మోసం చేస్తున్న నేపథ్యంలో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మా మేనిఫెస్టోలో మీ ఎన్నికల ప్రణాళికలో ఏమేమి పెట్టారో అన్న దాన్ని సూచన చేస్తూ మీకు ఇచ్చాం. కనీసం మీ పొత్తులన్నీ అయిపోయిన తర్వాత, మీ సర్దుబాట్లు అయిపోయిన తర్వాత రాయలసీమ గురించి ఆలోచించి మేనిఫెస్టోలో ఈ అంశాలు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మేనిఫెస్టోలో ఈ అంశాలు పెట్టకపోతే ఏమి చేయాలన్నది మేమంతా కూర్చొని నిర్ణయం చేసుకునే దానికి సిద్ధమవుతున్నాం అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు ఒక హెచ్చరికను జారీ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే మీ పొత్తులో సర్దుబాట్లు అయిపోయిన తర్వాత రాయలసీమ అంశాల గురించి మీరు ఆలోచన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన మిత్రులందరికీ, అదేవిధంగా రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై రాయలసీమ, జై రాయలసీమ.
నిర్మాణానికి, సమాన అభివృద్ధి జరగడానికి నిధుల్లో కేటాయింపులు. రాయలసీమ సాగునీటి నిర్మాణ సమాన అభివృద్ధి జరగడానికి నిధుల్లో కేటాయింపులు. జై రాయలసీమ, జై రైతన్న, జై రైతన్న. భారతదేశ రైతుల ఐక్యత, భారతదేశ రైతుల ఐక్యత, భారతదేశ రైతుల ఐక్యత.